మా అన్న చూడండి మన కోసం ఎంత కష్టపడుతుండో, మస్తు మంచోడు అన్న. సిరిసిల్ల ముదిరాజు ముద్దు బిడ్డ మురళి మన కోసం ముందే పోయి ఆడ సెట్ చేసి పెట్టిండు. మన బండి ఏమైందంటే ఖరాబ్ అయింది అన్నట్టు ఇక. అది టైర్ పోయిందా మరి పంక్చర్ అయిందా అనేది తెలియదు. సో అతని దగ్గరికి తీసుకెళ్ళినాక మన తెలుగు కూడా అన్నట్టు మురుగాఫ్లు ఉంటాడు ఇక్కడ కువైట్లో, అతను రిపేర్లు చేస్తాడు అన్నట్టు. ఇక మొత్తానికైతే టైరు ట్యూబ్ రెండు పోయిందని చెప్పిండు. రెండింటి కలిపి ఓ ఐదు దినాలు తీసుకున్నాడు ఇక అటు ఇటు అని. ఇక మనం మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి పోర్సింగ్ పోర్సింగ్ ఒక దినాలు తగ్గించిండు, నాలుగు దినాలకి వేసేసిండు రెండు కలిపి. మొత్తానికైతే ఇక్కడ గల్ఫ్ జీవితాలు గిట్లుంటాయి చూడండి. మన అన్ననే రండి అప్పుడప్పుడు కువైట్లో ఉన్నవాళ్ళు, ఓకేనా. ఇక మన వాళ్ళ దగ్గర బండ్లు ఉంటాయో లేవో తెలియదు కానీ చూపిస్తుండవు టైర్ ఖరాబ్ అయిందని చెప్పి, పూర్తిగా ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ వేసుకున్నా కూడా ట్యూబ్ వేసుకున్నా కూడా మళ్ళీ పని చేయదు, రెండు కలిపి వేసుకోవాలని చెప్పిండు. అందుకని చెప్పి ఇక పనిలో పని రెండు వేయించేసినాం. కానీ మన పెద్ద పెద్ద టైర్లు అంటే పెట్టడం బాగా ఈజీ, కానీ చిన్నవి బాగా కష్టం తెలుసా. అవి తీయడం మళ్ళీ ఫిట్ చేయడం అంటే బాగా ఇబ్బంది అయిపోతుంది తెలుసా. ఇద్దరు బట్టి దాన్ని పెట్టి సెట్ చేసారు అన్నట్టు ట్యూబ్ని, ట్యూబ్ టైర్ వేసేటప్పుడు.